ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము కీర్తిశేషురాలు మడూరి విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థము మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున స్వర్గీయ విజయలక్ష్మి గారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదానం ఏర్పాటు చేసిన వారికి సంస్థ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి, thank you so much. కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థము మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మందికి ఆహారం అందించే మంచి మనసు కలిగి ఉన్న మీకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, భగవంతుడు మిమ్మల్ని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది ఇటువంటి మహత్కార్యాలకు చేయూతనివ్వాలని కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి, అన్నదాత సుఖీ భవ.